Adani దగ్గర నుంచి కరెంటు కొంటే Andhra Pradesh కి ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నష్టపోతారని, అందరి కుటుంబాల మీద కుటుంబాలన్నిటి మీద భారం పడుతుంది, ఆర్థిక భారం పడుతుంది అనేది చెప్తూనే, బట్ దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలంటే కనుక రెండు వేల ఐదు వందల కోట్లు సంథింగ్ ఫైన్ కట్టాల్సి వస్తుంది, అందుకని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేయలేమని చెప్తున్నారు మన విజనరీ ముఖ్యమంత్రి గారు. లక్షన్నర వేల కోట్లు, ఒక లక్ష యాభై వేల కోట్లు ఒకవైపు, రెండు వేల ఐదు వందల కోట్లు ఒకవైపు. నిజంగా ఈ విషయంలో అంత డైలమా ఫీల్ అవ్వాల్సింది ఉందా అంటే ఏం లేదు. నేను ఒక పెద్ద ఆయన అన్నాడు, ఇందులో పెద్ద డైలమా ఉందండి, రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు తీసేసుకొని అర్జెంటుగా అదానికి కట్టేసి ఆ డీల్ క్యాన్సిల్ చేసేయండి. డీల్ క్యాన్సిల్ చేసేసి ఇంకొక వంద కోట్లు పెట్టేసి ఆయన మీద కేసేస్తే ఆయనే ఆ ఫైన్ తీసుకొచ్చి మీకు వెనక్కి ఇచ్చి వెళ్తాడు కదా, ఆఫీసులకి గవర్నమెంట్కి వెనక్కి ఇచ్చేసి వెళ్ళిపోతాడు కదా, కేసు ఎందుకులే అని. ట్రూ అప్ ఛార్జీల కింద ఆ రెండు వేల ఐదు వందల కోట్లు ట్రూ అప్ ఛార్జీల కింద కట్టేశారనుకోండి, ఎలాగూ కడుతున్నారు వేల వేల కోట్లు, ఇది ఒక ఆరు నెలల్లో అయిపోద్ది. సంవత్సరాలు సంవత్సరాలు కట్టే బదులు ఇది ఆరు నెలల్లో కట్టేస్తారు. సో లక్షన్నర లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మిగిలిపోతాయి. దాంతో బోల్డ్ కార్యక్రమాలు చేయొచ్చు మీరు. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాలన్నా కోట్లు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం అని చెప్పి మన సూపర్ సిక్స్ గురించి అడిగిన విలేకరులతో ఎప్పుడో మన ముఖ్యమంత్రి గారు అన్నారు. సో ఇలాంటి సమస్యలు ఉండవు కదా అని ఈ పెద్ద ఆయన ఎవరన్నది ఒక కమ్మ జనసేవా సమితి సభ్యుడు ఒక ఆయన, దానికి సంబంధించిన రిలేటెడ్ పర్సన్ ఒక ఆయన అన్నారు. సో నేను అన్నాను, మరి ఈ విషయం ముఖ్యమంత్రి గారి దాకా ఎందుకు వెళ్ళలేదు అంటే ఎవరు చెప్పేవాళ్ళు లేకపోయి ఉండొచ్చు, లేదా వేరే రీజన్స్ ఉండి ఉండొచ్చు అన్నారు. సో కరెక్టే కదా, ఇప్పుడు కమ్మ జనసేవా సమితి చాలా కార్యక్రమాలు చేస్తుంది, ప్లస్ పార్టీ గెలవడానికి కూడా కొంత బాగా కష్టపడ్డారని చెప్పి వాళ్ళ క్యాడర్ చెప్పుకుంటున్నారు. సో మీలాంటి వాళ్ళు బహిరంగ లేఖ రాశారనుకోండి ముఖ్యమంత్రి గారికి, లక్షన్నర వేల కోట్లు తీసుకెళ్ళి అదానీ జేబులో పెట్టే బదులు మనం ఇలా చేయొచ్చు కదా, సింపుల్గా అయిపోద్ది కదా రెండు వేల ఐదు వందల కోట్లతోటి. ఆ రెండు వేల ఐదు వందల కోట్లు కూడా మనకి వెనక్కి వస్తాయి కదా. ఇలా చేయకపోవడం వల్ల రకరకాల అనుమానాలు వస్తాయి జనాలకి. ఇలాంటి సంఘాలు రాస్తే కనుక ఆయన వినొచ్చు కదా, అది రాష్ట్రానికి చాలా మేలు జరిగిద్ది కదా. లక్షన్నర కోట్లు అంటే ఒక ఒక మాదిరిగా అమరావతిని కట్టేసుకోవచ్చు, ఒక అమరావతిని బిల్డ్ చేసేయచ్చు ఒక మాదిరిగా. సో అంత పెద్ద అమౌంట్ని ఇలాంటి టైంలో మనం ఏ కార్యక్రమం చేయాలన్నా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో తీసుకెళ్ళి అదానికి ఇవ్వడం ఎందుకు? What is the logic behind it? నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా. అందుకనే ఇలాంటి సంఘాలు, అలాగే మళ్ళీ జేఎన్యూ సంఘటన ఉంది, వాళ్ళు కూడా వాళ్ళ అదానికి రాయొచ్చు, జైన్లే కాబట్టి. రాష్ట్రం అసలే బాధల్లో ఉంది, మీరు ఇలాంటి టైంలో ఇలా తీసుకోవడం కరెక్ట్ కాదు, ఫైన్ కూడా లేకుండా మీరే క్యాన్సిల్ చేసుకోండి, లక్షన్నర కోట్లు భారం పడబో భారం మోయలేదు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అని. సో ఇద్దరికి పరపతి పెరుగుతుంది, సంఘాలకు కూడా రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుంది. అంతే కదా లాజిక్. లక్షన్నర కోట్లు not a small thing, లక్ష యాభై వేల కోట్లు.
అది రెండు వేల కోట్ల కోసం వదిలేసుకోవడం అనేది వెరీ ఇల్లాజికల్, మైండ్లెస్గా అనిపించింది నాకు. మనం అప్పులు చేసి పోలవరానికి వడ్డీలు తీసుకొచ్చి కట్టుకోవాల్సిన పని లేదు, అంత అమౌంట్స్ మన దగ్గర ఉంటే సంక్షేమ పథకాలకి ఇబ్బంది ఉండదు, అమరావతి లాంటి దానికి ఫండ్స్ ఉంటాయి. ఇన్ని ఇన్ని ఇబ్బందులు ఉన్న టైంలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలని అలా వదిలేయటం అనేది అదానికి కరెక్ట్ కాదనేది నా ఫీలింగ్. సో అందుకనే నేను ఇలాంటి సంఘాలకి, కుల సంఘాలకు కానీ, ముఖ్యంగా కన్న కమ్మజన సేవా సమితికి, జేఎన్యూ సంఘటనకి అప్లై నా అప్పీల్ ఏంటంటే మీరిద్దరూ ఒక బహిరంగ లేఖ రాయండి. జేఎన్యూ సంఘటన వాళ్ళు జైన్ సెట్ అదానీకి, అలాగే కమ్మజన సేవా సమితి వాళ్ళు మన ముఖ్యమంత్రి గారికి ఇలా ఇలా చేద్దామని చెప్పి ఒక ఒక సజెషన్గా ఇస్తే it will be useful for the state.